హలో అండి అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఎగ్ సేమియా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరైనా కానీ ఇష్టంగా తినే రెసిపీ అండి. మామూలుగా మనము సేమియాని ఉప్మాలాగా చేసుకుంటాం కదా, అలా చేసినట్లయితే చాలా వరకు కూడా ఇష్టపడరనమాట. ఇలాగా ఎగ్ సేమియా లాగా చేసినట్లయితే ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఒక ముందుగా అయితే ఎగ్స్ని అలాగా ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత వేరొక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అవసరం లేదండి, కొద్దిగా కలరు లైట్గా చేంజ్ అయితే చాలన్నమాట. అంతవరకు మనం ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బీన్స్ మనము క్యారెట్ ఏదైతే వేసుకున్నామో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మరీ పచ్చిగా ఉంటే కూడా పిల్లలు తినరనమాట, అది వాళ్ళకి తగులుతూ ఉంటుంది. కొద్దిగా మెత్తగా అనమాట. కావాలంటే కొద్దిగా నీళ్ళు, చేత్తో కొద్దిగా నీళ్ళు చల్లినట్లయితే ఆ బీన్స్ క్యారెట్ అనేది మెత్తబడుతుంది అనమాట. లేదంటే కాసేపు మూత పెట్టేసినట్లయితే కూడా అవి కొంచెం కుక్ అవుతాయి అన్నమాట, బీన్స్ కానీ క్యారెట్ కానీ. నేనైతే కొద్దిసేపు మూత పెట్టేశానండి. ఉప్పు వేసుకున్న తర్వాత అవి మంచిగా కుక్ అయిపోయాయి అన్నమాట, బీన్స్ క్యారెట్ అయితే. ఇప్పుడు మనము ఈ బీన్స్, క్యారెట్, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక కప్పు సేమియానైతే తీసుకున్నాను అనమాట. ఆ కప్పు సేమియాని ఇందులో యాడ్ చేసుకొని ఈ సేమియా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఈ సేమియానైతే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనము ఈ రెసిపీని అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే నైట్ డిన్నర్కి కానీ కూడా, నైట్ డిన్నర్కి కూడా చాలా వరకు టిఫిన్స్ తింటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే ఉపయోగపడుతుందండి. నేనైతే ఇది నైట్ డిన్నర్ కోసమే అయితే రెడీ చేశానండి. ఇది నేను కోసమని, అంటే కొంచెం వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది కదా, కొంచెం వేడివేడిగా పిల్లలు తింటారనేసి ఈ రెసిపీ అయితే చేసి పెట్టాను అనమాట పిల్లలకి. సేమియా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఆ సేమియా ఉడకడానికి మనకి ఎంత నీళ్ళు అవసరమో అంత నీళ్లు పోసుకొని బాగా ఈ సేమియా ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా కొద్దిగా ఉడికిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మనము మూత పెట్టినట్లయితే సేమియా కొద్దిగా మెత్తబడినట్టు అవుతుందన్నమాట. నేను మూత పెట్టుకుంటానే ఇది మంచిగా కుక్ చేసేసుకున్నాను సేమియానైతే. సేమియా బాగా కుక్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ సేమియా రెడీ అయిపోయిందండి. ఈ చల్లని వాతావరణంకి ఇలాగా వేడివేడిగా ఈ ఎగ్ సేమియా తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు కనుక ఈ రెసిపీ ట్రై చేయనట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.